హలో హాయ్ అండి, welcome to my channel. Today recipe వచ్చేసి ఒక మంచి హెల్దీ కారపొడి చేయాలనుకుంటున్నానండి మల్టీగ్రెయిన్స్తో. దానికోసం నేను కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, జీలకర్ర, వెల్లుల్లి, నువ్వులు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, అలాగే పుచ్చ గింజలు, కొంచెమంతా చింతపండు, ధనియాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు కూడా తీసుకున్నానండి. అవి తర్వాత యాడ్ చేశాను. ఇప్పుడు ముందుగా ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి అది కొంచెం వేడైన తర్వాత ముందుగా ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసి మంచిగా వేయించుకోవాలండి. మాడిపోకుండా చూసుకోండి. ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. మీరు ఒక్కొక్కటి విడివిడిగా వేయించుకున్నా పర్లేదు, మొత్తం అంతా ఒకే దానిలో వేయించుకున్నా పర్లేదు, అది మీ ఇష్టం అండి. ఈ కారపొడి అయితే మనకి టిఫిన్స్లోకి అలాగే అన్నంలోకి ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి టేస్టు. వేడి వేడి అన్నంలోకి కొంచెం కారపొడి, కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే అప్పుడు ఎప్పుడన్నా చట్నీస్ లేకపోయినా ఈ కారపొడితో తినేయచ్చు, చాలా బాగుంటుంది. మా పిల్లలు ఇలా విడిగా ఈ సీడ్స్ ఏవి పెట్టినా కూడా తినరు. అలాగే తెలియకుండా నేను ఇలా అయితే కారం చేసేసి పెడతానండి. కారపొడి మాత్రం వద్దనరు, చక్కగా చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం నేనైతే ఇవన్నీ కూడా ఇలా మంచిగా వేయించుకొని పొడి అయితే చేసి పెట్టుకుంటానండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి పప్పులు అన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. మాడిపోకుండా చూసుకోండి, మాడిపోయినట్టయితే మళ్ళీ టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇలా పప్పులన్నీ కూడా చక్కగా మంచిగా వేయించుకోవాలి. మనం అవన్నీ వేయించుకునేటప్పుడు మంచి అరోమా కూడా వస్తుందండి. అవన్నీ మనకి ఏగినాయని తెలియడానికి తెలుస్తుంది. అలా కూడా ఇలా అన్నీ కూడా కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇలా అన్నీ మంచిగా వేయించుకొని అది కొద్దిసేపు చల్లారనివ్వాలండి. ఆ వేడంతా పోయేంత వరకు కొద్దిసేపు బాగా చల్లారించిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవడమే.
నేనైతే పచ్చిశనగపప్పు ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా అంత మంచిగా వేగాలండి. నూనె కూడా ఎక్కువ పట్టదు, జస్ట్ ఆ పప్పులన్నీ కూడా మంచిగా వేగడానికి కొంచెం అయితే సరిపోతుంది. అలాగే మంచిగా హెల్దీ కూడా ఇది. అన్నీ గింజలు డ్రై ఉంటున్నాయి కాబట్టి ఇదంతా కూడా మంచి హెల్దీ. ఇలా మొత్తం అంతా మంచిగా వేయించుకున్న తర్వాత మొత్తం వేడంతా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని సరిపడినంత కల్లుప్పు వేసుకుంటున్నాను అండి నేను. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఉప్పు వేసి ఇలా కారం పట్టుకోవడం అంతేనండి.